హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి. ఈరోజు పిల్లలదైతే యాన్యువల్ డే ఫంక్షన్ అయితే జరుగుతుందన్నమాట గ్రాండ్గా. అంటే అంతక్రితం కాన్వెంట్ వేరే సాట ఉండేది అనమాట గౌతమ్ స్కూల్. ఇప్పుడైతే వేరే సాటనైతే పెట్టారు, కైకలూరు రోడ్లు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే అయితే వచ్చామన్నమాట. ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదు చూడండి. అంటే ఇప్పుడైతే చిన్న అంతరాయం అయితే జరిగింది, ఎందుకంటే కరెంట్ అయితే పోయిందన్నమాట సడన్గా, అందుకనే చాలా ఇబ్బంది అయితే అయింది. ఇప్పుడైతే బాగానే వచ్చింది, జనరేటర్ తీసుకొచ్చారు, లైన్ చేశారు, ఇప్పుడు బాగానే ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి చాలామంది తల్లిదండ్రులు అయితే, పిల్లల తల్లిదండ్రులు అయితే అందరూ హాజరయ్యారు. ఎందుకంటే సంవత్సరం సంవత్సరం అప్డేట్ అయినట్టుగా అలాగే పిల్లలు కూడా బాగా చాలామంది అయితే కాన్వెంట్లో చదువుతున్నారు అంటున్నమాట గౌతమ్ స్కూల్లో. ఇప్పుడు కూడా తల్లిదండ్రులు కూడా అందరూ ప్రతి ఒక్కరు వచ్చేసారు, వాళ్ళ బంధువులు చుట్టాలను కూడా కేకేశారు. ఎందుకంటే వాళ్ళ పిల్లల డ్యాన్సులు అంటే అందరూ చూడాలని అనిపించింది కదా, ఎలా ఉంటుందో ఎలా వేస్తారో అని. అందుకే చూడండి కుర్చీలు గిర్చీలు మొత్తం పిల్లల హడావిడి మామూలుగా అయితే లేదు. ఇంకా స్టార్ట్ అవ్వలేదు. కొంతమంది ఇది ఏంటంటే బో చాలా లేట్ అయిపోయింది, ఇంకా ఇప్పుడు దాకా ఏముంటాం వెళ్ళిపోదాం అనుకుంటారు. కానీ అలా ఏం లేదండి, ఒక్కళ్ళు కాడ లాస్ట్ వరకు అయ్యేదాకా అయితే ఎవరు కదలలేదు. 1:02 అయింది. చూడండి ఫ్రెండ్స్, బైక్లు అయితే పార్క్ చేయడానికి కానీ మొత్తం ఖాళీగా ఉంది. అంతక్రితం ఖాళీగా ఉండేది కాదు, ఇప్పుడైతే ఇంకా బాగా ఫ్రీగా ఉందన్నమాట, గ్రౌండ్ లాగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ప్రతి ఒక్కళ్ళు అయితే ఇక్కడ చాలా హ్యాపీగా ఉన్నారు. అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది చాలామంది అయితే వచ్చారు. ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదు చూడండి. ఇంకా తర్వాత ఒక 1 అవర్ తర్వాత అయితే స్టార్ట్ చేసేటట్టుగా అయితే ఉన్నారు. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ప్రతి ఒక్కరు బైక్ అయితే పక్కన ఏమి కంగారు ఏమి లేకుండా, బైకులు ఇబ్బంది లేకుండా పార్కింగ్ చేయడానికి అయితే ఉంది. మళ్ళీ ప్రతి ఒక్కటి పిల్లలకి ఏం కావాలంటే అవి ప్రతి వస్తువులు అయితే ఉన్నాయి అక్కడ. తినడానికి కానీ, ఐస్ క్రీములు కానీ, అవి కానీ ఇవి కానీ ఏవైనా ప్రతి ఒక్కటి లేదు అనకుండా మట్టికి లేదనమాట. ప్రతి వస్తువు అక్కడ తినడానికి ఉంది. అది కాకుండా రోడ్డు పక్కన ఉండటం వలన ఇది ఎవరికి కావాలన్నా తెచ్చుకుంటాకు అయితే బాగానే ఉంది, దూరం వెళ్ళే పని లేకుండా. చూడండి ఫ్రెండ్స్, గ్రౌండ్ అయితే పెద్దగా అయితే ఉంది. కొన్ని వందల మంది, వందల మంది కాదు వేల మంది కూడా ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదు. సౌండ్ బాక్సులు కానీ జనరేటర్ కానీ, ఎందుకంటే కరెంట్ కాదు, జనరేటర్ అయితే బాగా పెట్టారు. ఎందుకంటే కరెంట్ ఒకసారి పోయింది, పోయి ఏ ప్రాబ్లమో తెలియదు కానీ ప్రతి ఒక్కళ్ళు హెల్ప్ చేశారనమాట, నాది అన్నట్టుగా చేశారు అక్కడ. చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద సౌండ్ బాక్సులు, చుట్టూరు గ్రౌండ్, ట్రాఫిక్ లేకుండా శుభ్రంగా ప్రశాంతంగా ఉందన్నమాట గ్రౌండ్లో. సాయంత్రం కాకపోతే ఈ వాతావరణం చాలా భయం భయంగా ఉంది.
సాగనిచ్చిద్దో లేదో ఈ పార్టీని, ఈ ఫంక్షన్ సాగిద్దో లేదో అని అనిపించింది ప్రతి ఒక్కరికి. ఎందుకంటే కొద్దిసేపు మామూలుగా ఉంటే కొద్దిసేపు వాన అయితే వచ్చేస్తుంది. అందుకని చాలా భయం భయంగా ఉంది ఫ్రెండ్స్. కాకపోతే ఇప్పుడైతే అనుకోవాలి, ఎందుకంటే వాళ్ళు చేసే డ్యాన్సులకి వాళ్ళు కాదు, వాళ్ళు టీచర్లు పడే కష్టాలు ఏంటో చూడాలి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు ఎలా వేస్తారో స్టేజ్ ఎక్కిన తర్వాత, పెద్దోళ్ళు అంటే చెప్పవసరం లేదనుకో, చిన్నపిల్లలు LKG, UKG, first class, second class వాళ్ళకైతే తెలవదు. టీచర్లు మట్టుకి బాగా హెల్పింగ్ అంటే చేస్తున్నారనమాట. ప్రతి ఒక్కళ్ళు ఎక్కడ ఉంటున్నారో, ఎవరెక్కడ ఉంటున్నారో కూడా తెలవడం లేదు. అందులో ఆ జనాల్లోంచి లాక్కొచ్చి తీసుకొచ్చి స్టేజ్ దగ్గర పెట్టి నెక్స్ట్ మీదే అనుకున్న టైంలో పాట వాళ్ళని తీసుకొచ్చి మట్టి గ్రౌండ్లో మట్టికి ఒకసారి మట్టి తీసుకుని పెడుతున్నారు. వాళ్ళు అటు వెళ్తారు, వాళ్ళు ఇటు వెళ్తారు, వాళ్ళందరినీ పోగేసుకుని డ్యాన్స్ నేర్పడం అంటే చాలా కష్టం అనమాట. వాళ్ళు స్టేజ్ ఎక్కాక ఒక్కోళ్ళు ఒక్కోలాగా వేస్తారేమో అని టీచర్స్ కూడా బయట ఉండి స్టెప్లు వేస్తాం, వాళ్ళు చూసి చేస్తాం. చాలా హ్యాపీగా ఉంది ప్రతి తల్లిదండ్రులకు. Thank you అండి, thank you so much అండి టీచర్ గారు అందరికీ, మేడం గారికి, ప్రతి ఒక్కరికి, ప్రిన్సిపాల్ మేడం సార్కి. ఎందుకంటే ఎంత చెప్పారు అక్కడ చెప్పారనమాట సార్లు, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు, చేసే కష్టానికి అయితే ప్రతిఫలంగా చాలా thank you అని చెప్పారు. ఎందుకంటే మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టం అండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఎప్పుడు ఎలా ఉంటారో, ఎటు వెళ్తారో, ఎక్కడి నుంచి వస్తారో అన్న చాలా కష్టం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ ఉన్నారు. ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే అక్కడికి 10 అయిపోతుంది, 9 అయింది. ఆ కరెంట్ ప్రాబ్లం వల్ల ఇబ్బందిగా ఉంది. డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే చాలా చేశారు. ఇదిగోండి డ్యాన్స్ ప్రోగ్రామ్ చిన్న చిన్న షార్ట్స్ కావాలంటే ఇందులో చూడండి ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే ఓపెన్ చేసి చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఇది నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఛానల్ ఓపెన్ చేసి చూడండి ఇందులో.